Hi guys, welcome back to my channel. ఇంకా మనం ఈ వీడియోలో అయితే vellore fort చూపిస్తున్నాను. ఆల్రెడీ మనము వెల్లూరు గవర్నమెంట్ మ్యూజియం ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా, సో సేమ్ లొకేషన్ ఇది. మనకి వెల్లూరు ఫోర్ట్లోనే గవర్నమెంట్ మ్యూజియం ఉంటుంది, ప్లస్ టెంపుల్ కూడా ఉంది. ఈ ఫోర్ట్ సిక్స్టీన్త్ సెంచరీకి సంబంధించిన ఫోర్ట్. ఇది బిల్డ్ చేసింది ఎంపరర్స్ ఆఫ్ విజయనగర. సో అక్కడి నుంచి మరాఠాస్, మరాఠాస్ నుంచి కర్ణాటక నవాబ్స్, వాళ్ళ దగ్గర నుంచి బ్రిటిషర్స్ ఆక్యుపై చేసుకున్నారు. సో మనకి ఇండిపెండెన్స్ వచ్చే వరకు బ్రిటిషర్స్ ఉండేవారు. ఇంకా మనకి ఈ ఫోర్ట్లో జలకంఠేశ్వర హిందూ టెంపుల్ ఉంటుంది, అలాగే చర్చ్, మాస్క్ కూడా ఉన్నాయి. కానీ ఈ టెంపుల్ మాత్రం చాలా ఫేమస్ అయింది.
ఇప్పుడు మనకు కనిపిస్తుంది మాస్క్. ఇది ఇది త్రీ హండ్రెడ్ ఇయర్స్ పురాతనమైన మాస్క్. బ్రిటిషర్స్ మీద తిరుగుబాటు జరిగింది, మొదటిసారిగా తిరుగుబాటు జరిగింది ఈ కోట దగ్గర నుండే. గొప్ప రాజులు, నవాబులు, సైనికులు, బ్రిటిషర్స్కి ఎదురు తిరుగుబాటు చేసిన వాళ్ళు వాళ్ళందరినీ ఖైదీలుగా ఈ కోటలోనే బంధించి ఉంచేవారంట. ఈ కోట యొక్క చరిత్ర ఏంటంటే, శ్రీలంక చివరి రాజు అయిన విక్రమసింహ ఇక్కడే సెవెంటీన్ ఇయర్స్ పాటు బంధించబడి ఉంచారంట ఖైదీగా. ఇంకా అలాగే కాదు, మన టిప్పు సుల్తాన్ రాజు మరణం తర్వాత అతని భార్య, పిల్లలు, ఫ్యామిలీ మొత్తం అందరినీ ఈ కోటలోనే బంధించి ఉంచారంట.
సో వెల్లూరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ వెల్లూరు ఫోర్ట్ని విజిట్ చేయండి. మనకి పురాతనమైన వస్తువులు ఉన్న మ్యూజియం కానీ, లేకపోతే జలకంఠేశ్వర హిందూ టెంపుల్ ఉంది. అండ్ ఈ సైట్ సీయింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న టెంపులే జలకంఠేశ్వర టెంపుల్, ఈశ్వరుడి టెంపుల్. సో ఇది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక please like, subscribe and comment. Thanks for watching.